ఇస్తే ఆటోమేటిక్గా jagan అంటే మనం ఉన్న వెధవల్లో మంచి వెధవని ఎన్నుకోవడం అంటాం కదా, జగన్తో పోల్చుకుంటే చంద్రబాబు బెటర్ రా అనేటటువంటి ఫీలింగ్ రప్పించాలి.
హ్మ్. హ్మ్.
పాజిటివ్గా చంద్రబాబు గారు రోడ్లు ఇచ్చారా, కాలువలు కట్టించారా, ఇట్లాంటి ఏదో చేస్తాడు ఆయన, అనుకున్నదంతా చేయలేకపోవచ్చు కానీ జగన్తో పోల్చుకుంటే బెటర్ రా అనే ఫీలింగ్ రప్పించడం, కాంగ్రెస్తో పోల్చుకుంటే చంద్రబాబు బెటరు అన్నటువంటి ఫీలింగ్ కల్పించడం ఎట్లయితే చేశారో అదే తెలుగుదేశం, ఇవాళ అదే ఫీలింగ్ ఇక్కడ క్రియేట్ చేసే ప్రయత్నం జరుగుతుంది అనమాట.
హ్మ్. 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 కుంభకోణాలు జరిగినప్పుడు, ఇలాంటి వ్యవహారాలు జరిగినప్పుడు ఆ శాఖ మంత్రులకు అంటే ఆ గతంలో ఈఎస్ఐ స్కామ్ జరిగినప్పుడు అప్పుడు కార్మిక శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారికి ఆయన తెలియకుండానే ఆయన ఫైల్ మీద సంతకాలు పెట్టేశారు, లేదంటే ఆ సంతకం ఎవరో పెట్టారు, అప్పుడు అది కేసు. ఇప్పుడు కూడా ఈయనకి తెలియకుండానే అంటే ఇలాగే ఉంటుందా సార్? మంత్రులు అనే వాళ్ళు జస్ట్ అలా ఉంటారా?
అంటే రూల్ ప్రకారం అయితే they are responsible, నాడు అచ్చెన్నాయుడైనా ఇవాళ ఈయనైనా సరే.
ఎస్, అవును అవును
కాకపోతే ప్రాంతీయ పార్టీల సందర్భంలో వాళ్ళ చేతుల్లో నడుస్తుందా? అచ్చెన్నాయుడు దగ్గర అయితే ఆయన స్వయంగా చూసి సంతకం పెట్టి రాశాడు కూడా.
అదే
ఈయన ఏమన్నా రాశాడా? ఈయన అసలు పట్టించుకున్నట్టే కనిపించడం.
అదే కదా, అవును
కాబట్టి బట్ నువ్వు జవాబుదారీ ఖచ్చితంగా,
అవును అవును అదే కదా, రైట్.
అది ఇక్కడ తేడా.
చూద్దాం మొత్తానికి లిక్కర్ స్కామ్ వ్యవహారాల్లో కొత్త స్క్రీన్ పేర్లు తెర మీదకి వస్తున్నాయా రోజుకొకటి, లేదంటే నిజంగా ఇప్పుడు ఇది ఆ కొత్త ట్విస్ట్లు ఏమైనా చూడబోతున్నా, అంటే కొత్త అరెస్ట్లు ఏమైనా ఉండబోతున్నాయి?